ఎవరు చేసింది?
మాట్లాడండి, చెప్పు. వినపడుతుంది, చెప్పండి చెప్పండి. దీనికి ఎక్కట్లేదమ్మా ఛార్జింగ్. ఎంత రెండు ఎక్కింది, రెండు పాయింట్లు ఎక్కింది.
ఇక్కడ ఇక్కడ పెట్టుకో మరి, ఇక్కడ పెట్టుకో.
ఎప్పుడు అనగా పెట్టాడు మరి అదే తీయొద్దని చెబుతున్నారు, ఎలా తీయకూడదు మస్తు అని.
ఈరోజు పులివెందుల అన్నవాళ్ళు వచ్చారు. అన్నవాళ్ళ కోసం పులిహోర చేసిందండి కనకమ్మ. నేను ఈరోజు రాలేకపోయినా, అన్నవాళ్ళని కలవలేకపోయినా, కలుద్దాం అనుకున్నా కొంచెం పనుండి రాలేకపోయినా. పోయినసారి పులిహోర భలే చేసింది, ఈసారి కూడా పులిహోర చేసింది అన్నవాళ్ళు వచ్చిండ్రని. టేస్ట్ చూస్తున్నా, బాగుంది టేస్ట్. కారపొడి వేసుకుని తింటున్నా.
కారపొడి ఇంకొకసారి కారపొడి అడిగి ఉండి మాట మర్యాద తక్కదు.
అసలు బిర్యానీ పెట్టాల్సింది కనకమ్మ, బిర్యానీ పెట్టలేదు తెలుసా ఈరోజు నాకు.
అయిపోయింది, మానేసి ఆపేసి పెడతాను, డబ్బులు ఇవ్వకుండా.
అన్నవాళ్ళు అడగలేదా నన్ను?
అడిగారు అడిగారమ్మా, పనికి వెళ్ళిపోతే వద్దండి అన్నారు. నేనే ఫోన్ చేశాను.
నేను వద్దాం అనుకున్నా రాలేకపోయినా. కనకమ్మ రోజు బిర్యానీ పెడుతుంటే చల్లగా అయిపోతుంది గిన్నెల్లో. హాట్ బాక్సులు తీసుకొచ్చారు వస్తా వస్తా. బాక్సులు బాగున్నాయి, బాక్సులు స్టైల్కి కూడా ఉన్నాయి, చూడడానికి అట్రాక్షన్గా ఉన్నాయి. దాంట్లో బిర్యానీ దాంట్లో బిర్యానీ పెడితే వేడిగా ఉంటుంది.
అందరూ చూడటమే ఇవాళ.
ఎంతసేపు ఉంటుంది? ఎన్ని అవర్స్ ఉంటుంది?
రోజంతా ఉంటుంది అన్నాడండి, కానీ ఉండదు, నాలుగైదు గంటలు ఉంటుంది.
రోజంతా ఉంటుందా?
రోజంతా ఉంటే ఇంకనే అందరూ పెట్టేస్తారు.
రోజంతా ఉంటుందంట. గిన్నెలు కూడా చూడడానికి బాగున్నాయి. చూసిన వాళ్ళు కూడా చూసి చూసిన వాళ్ళకు కూడా ఫ్రెష్గా ఉంటుంది బిర్యానీ, ఇష్టంగా తీసుకుంటారు.
అందరూ చూడటమే, అందరూ వచ్చి అడుగుతున్నారు ఏమేమి పెడుతున్నారండి అని.
వేడి వేడిగా ఉంటుందని తీసుకుంటారు.
అవును,
వేడి బిర్యానీ వేడి లేకపోతే అంత ఇంట్రెస్ట్ రాదు, అంత ఇది ఉండదు.
దీంట్లో అన్నం ఉన్నది చూసావా?
అన్నం ఉందా?
తింటావా?
వద్దు నాకు చాలు, ఆకలి అవ్వట్లే ఈ మధ్య, నీకు చెప్తున్నా కదా. కొంచెం కొంచెమే తింటున్నా ఈ మధ్య అన్నం.
అలాగే తిను, కొంచెం కొంచెమే తిను.
నీకు మిగులు బియ్యం మిగులుతాయిగా.
కొంచెం కొంచెమే తింటే పట్ట బెల్లపచ్చడి అవ్వకుండా ఉంటావు.
దీంట్లో సాల్ట్ అది వేస్తారా ఏంది?
ప్లేట్లో
దీంట్లో ఏ ఏం వేసుకునేవి ఇవి?
మనం మనకు నచ్చిన ఫ్రూట్ అయ్యంట, బాదం పప్పు, పిస్తా పప్పు, కందపప్పు, అన్నీ వేసుకుని అసలు అలా సరదాగా మనం లవ్ మగ్గులు దాల్చిన చెక్క, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చు.
ఆహా, అవి వేసుకునేవా ఇవి? అదొకటి సెట్ చేస్తా, అదొకటి సెట్ చేస్తే బాగుంటుంది.
ఆడు ఎందుకు మరి దాంట్లో పెట్టేసేయవచ్చు కదా, అలాగే అన్నం ఎందుకు పెట్టాడు ఆడు అవతల కంపెనీ వాడు?
ఎవరు మనం సెట్ చేసుకుంటామని సపరేట్ సపరేట్ ఇచ్చిండు.
అదే అసలు ఆడే చెట్ చేసేయచ్చు కదా.
సెట్ చేయొచ్చు కానీ వాడు అలా ఇచ్చిండు, సెట్ చేసుకుంటారులే వాళ్ళే అని సెట్ చేస్తాలే నేను.
బాక్స్ ఒకటి కొంటాను అన్నారు, బిగించడం వచ్చా అంటే ఆడు బిగింతాడని అని చెప్పా.
ఏం బాక్స్?
ఏమో మా అది మా ఫ్రిడ్జ్ కాడి నుంచి బాక్సు
నేను బిగిస్తలే.
అది ఎందుకు పెట్టావు అక్కడ?
నేను అక్కడ కూర్చుంటే ఒకవేళ అది నా కింద పడింది అనుకో పటక్ అంటది, లేని పొంది ఎందుకు. నేను రావడం రావడం అంటే కూర్చుంటా కదా కనకమ్మ, మళ్ళీ పటక్ అన్నది అనుకో నువ్వు నన్ను తిడతావు.
అర్థమైందిలే. ఆడు ఆ సెల్లు మరి దాంట్లో బ్యాలెన్స్ ఎలా వేయించావు?
దీంట్లో
వేయించు, దాన్ని కూడా వీడియో తీసుకుంటాను. ఇంకో ఇంకోటి పెట్టాను కదా, అలాగే వెళ్తాయి.
దీని నుంచి దానికి వైఫై ఇవ్వచ్చు, హాట్స్పాట్ దీన్ని దానికి ఇవ్వచ్చు. నీకు ఇంట్లో రాదు నెట్టు, నువ్వు అక్కడ బయట నుంచి ఉంటే వచ్చుద్ది.
అవును అది
కూర్చో అమ్మ కనకమ్మ.
అప్పుడు ఎంత వేడిగా ఉందో కింద బాబోయ్.
బండి మీద తిరిగి తిరిగి వచ్చినాగా అందుకే అలా ఉంది.
నువ్వే తిరుగుతున్న దేశమే ఎవడో తిరగట్లేదు ఇంకా.
అబ్బా లవ మొగ్గ తగిలిందమ్మ, అది బాగాలేదు.
ఎలా వచ్చింది ఎలా వచ్చిందంటే
ఏమో ఎలా వచ్చిందో లవ మొగ్గ మరి.
మీ అమ్మమ్మ కూడా చెప్పింది రా సాయంత్రం ఇప్పుడు నూనె రాసుకోండి అని.
రాసుకుంటుంది కాళ్ళకి.
ఫ్రెష్గా నిద్ర పడుతుంది, అన్నిటికీ తగులుతుంది అని.
ఎందుకంటే అట్లా అంటే చలవ చేసిద్దా కాళ్ళ పెడితే?
కలవ కాదు కానీ నరాలన్నీ ప్రశాంతంగా ఉంటాయి. పాదాల కాడి నుంచి తల స్థిర వరకు ఉంటాయి, మరి నరాలు పనిచేస్తాయి. ఇలా పాగుతుంటే వాటికి రిలీఫ్గా ఉంటుంది. ఇది
ఎవరికన్నా కాళ్ళు నొప్పులు ఉంటే ఇది ఫాలో అవ్వండి చిట్కా, బాగుంది కనకం చెప్పింది.
మా అమ్మగారు ఎప్పుడు మా అమ్మగారిని మేము అనేవాళ్ళు, మాట్లాడితే నువ్వు నోటి ఓ తెగరా చేస్తున్నావు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా అని అనేవాళ్ళు మేము.
<laughs>
ఇప్పుడు అర్థమవుతుంది. అలాగే ఇంతకీ మా అమ్మగారు ఇలా కుంటుతుంటే బాగా నాటకం చేస్తున్నాం అనేదాన్ని. ఇప్పుడు లేచి లేచి నడవలేకపోతుంది.
నాకు కొబ్బరి చిప్పలు కొనుక్కొని మీ ఇంటి పక్కన నూనె తీస్తుంటారు, కొబ్బరి నూనె బాగుంటుంది అక్కడ, ఫ్రెష్ నూనె.
అవును
అక్కడ కొబ్బరి చిప్పలు తీసపోయి తీయించుకోవాలని ఉంది.
తీయించుకో చెయ్యి,
ఈసారి ఆ పని చేస్తా. ఒక పది కొబ్బరి చిప్పలు కొనుక్కుంటే వచ్చిద్దా ఒక కేజీ నూనె?
బాగా వస్తుంది. పది కొబ్బరికాయలు ఇన్ని ముక్కలు అయితేనే కానీ కేజీ నూనె రాదు. పిప్పి పిప్పి ఎక్కువ వస్తుంది.
ఎంత ఒక ఐదు వందల ముక్కలు ఉంటే సరిపోతాయా? ఐదు వందల ముక్కలు
ఐదు వందల ముక్కలు ఏంటి?
కొబ్బరి ముక్కలు
చెక్క చెక్కలు ఐదు వందలు అక్కర్లేదు, ఇరవై చెక్కలు అయితే చాలు కేజీ వస్తుంది.
ఇరవై అయితే కేజీ వచ్చిద్దా? బాగానే ఉంది అయితే.
మరి అంతగా నూనె ఆడించుకుంటారు. కొబ్బరి చిప్పలు రెండు వంతులు ఉంటే ఒక వంతు ఉన్నదనుకో అంత సీసా నూనె ఇస్తాడు. అర కేజీ ఉన్నదనుకో పావు కేజీ ఇస్తాడు. కేజీ ఉన్నదనుకో అర కేజీ నూనె ఇస్తాడు. అంటే వాళ్ళకి సగం సగం లాభం వాళ్ళకి.
అక్షర సత్యామృతం లక్ష్మీదేవిదా సరస్వతిదా బుక్?
ఏమో
బుక్కులు కూడా చదువుతున్నాను.
చదవను ఇప్పుడు, ఏం చదవట్లేదు ఇంకా. ఎక్కడ చదవను, పని పెట్టుకున్నాను కదా, ఎక్కడ చదువుతాను ఇంక నేను? చదువులు ఎక్కడ ఖాళీ.
ఇంతకుముందు చదివినావా?
మరి ఆ పుస్తకాలతోటి నాకు టైం పాస్.
కరివేపాకు పౌడర్ కదా ఇది నాకు పెట్టింది. కరివేపాకు పౌడర్ వేసుకొని పులిహోరలో తింటంటే అబ్బా భలే ఉంది టేస్ట్, మామూలు లేదు.
తేరగా వచ్చినవి అన్నీ బాగుంటాయండి వీడికి. డబ్బులు ఇవ్వద్దు కానీ పెట్టుకున్నాయి కొన్నాయి తేరదండి. అసలు అలా అన్నా వాడు సిగ్గుపట్టలేదంటే నువ్వు మనిషి అమ్మ. ఒక మాట అంటే మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళం మనం. ఇంటికి వెళ్ళి ఏం చేసుకున్నా తింటాం కానీ అనుకుంటాం. నీకా కడుగుడ్డు ఏంటి అని అమ్మే అనుకుంటే అనుకుంటుంది మనకి ఏంటి బాబోయ్ ఎక్కడ చూడలేదమ్మోయ్, అందరూ తెగ నవ్వేస్తున్నారు బాబోయ్. వీళ్ళు అంటున్నారు ఏమన్నా పాపం ఏమనుకోడండి అని. వస్తే నేను అలా ఏమనుకోనండి అన్నాను. కానీ మనకి ఎంత పౌరుషం ఎవరినా అంటే. అయ్యి రామా,
నిన్ను మాత్రం ఈ మాట ఎవరన్నా నేనే సపోజ్ ఎప్పుడు తింటమేనా నా ఇంటికి వచ్చాను అన్నాను అనుకో, ఏంట్రా ఏంట్రా నీది, నువ్వు పిల్లి పిత్రిగాడిరా, నీ అన్నం ఎవడెక్కవాలరా బోడి అని చెప్పి వెళ్ళిపోయేదానివి.
ఎంత లెక్క ఎంత లెక్క ఎంత లెక్క కోపం వచ్చేస్తుందో వెళ్ళిపోయేదాన్ని. అదే పౌరుషాలు ఎప్పుడు కూడా.
పౌరుషంగా ఎక్కడ తగ్గ
పౌరుషం ఉంటే కడుపు నిండుదమ్మా ఇప్పుడు కూడా, నిజమే. కానీ మనకు వయసు అయిపోయింది అమ్మాయి, వద్దులేమ్మా నాకు పేనేస్తాను వద్దమ్మా.
నా దగ్గర చూసి కనకమ్మ ఈ మధ్య నేర్చుకుంది. ఇంతకుముందు ఎవరన్నా ఒక మాట అంటే రివర్స్ అయిపోయేది, ఇప్పుడు ఎవరు ఏమన్నా ఏమనట్లేదు.
నువ్వు వచ్చాక తిట్టడం ఆపేసాను, లైవ్లు పెట్టలేదమ్మా.
పోనీ పెట్టుకో సాయంత్రం పూట బయట పెట్టినావు మొన్న రెండు రోజులు బయట బిర్యానీ దగ్గర.
ఏమో అక్కడ పెట్టే మరి.
మరి ఈ మధ్య మానేసినోలే సూపర్ కనకం ఈ విషయంలో మాత్రం నిదానం అయిపోయినావు నువ్వు కూడా.
అవును
ఎందుకు కనకమ్మ ఒకళ్ళతో మనకి
అంతే. నువ్వు మాత్రం బేవరసుగా తినకమ్మా.
మంచిగా తినాలి.
నేనైతే ఏదో పెడుతున్నాను, ఎవరు లేక, మొగుడు లేక, ఎవరు లేక, కొడుకు లేక పెడుతున్నాను నీకు.
కనకమ్మ నేను ఎవరింట్లో తిన్నాను నీ ఇంట్లో తప్ప, గుర్తుపెట్టుకో.
ఎవరు పెడితే వాళ్ళ ఇంట్లో తినేస్తావు నువ్వు, నాకు తెలుసు.
లేదు అంటే ఫుడ్ అంటే ఇష్టమే, అక్కడ ఇక్కడ ఎక్కడన్నా ఒకవేళ ఎవరన్నా తిన్నా ఆయన అంటే తింటా, కానీ మరీ మీద పడి తిన్ను.
ఎదవయసు నీకు.
మీద పడి తింటా అంటే నీ ఇంట్లోనే.
నేను తేరగా దొరికాను మరి తింగరముణ్ణి. నేను తింగరముణ్ణి అందరికి ఇప్పుడు ఆడు అంటున్నాడు తిన్నంత పెట్టేస్తానని అడుగుతున్నాడు వాడు. ఇచ్చి ఉందా అని నేను నవ్వాను. ఈ అమ్మ అలా అడుగుతున్నావు అంటే ఏమన్నా ఆకలి మీద ఉన్నాను అంటున్నాడు. పెడతానండి నాకు ఇగో నాలుగు అస్తలు ఇంత పెట్టేసి వెళ్ళి చూస్తున్నావు వంక పెట్టాను. మళ్ళీ పెద్ద ముక్కలు ఏమంటున్నాడు, ఆవిడ కూడా ఉన్నదే అన్నది. అంటే అమ్మ నీకే మూడు పెద్ద ముక్కలు అయితే ఇంకొకటి వచ్చి పెద్ద ముక్కలు అంటాడు, మరి వెనకాల వాళ్ళు ఎలాగమ్మా అన్నాను. అయ్యి రామా, నన్ను చూస్తే అంతే, నన్ను చూస్తే లోకు అమ్మ, మరి ముఖం ఎలా కనబడుతుందో అప్పుడు నాకు అర్థం అవుతుంది.
ఇట్లా కూడా తగులుతారా కస్టమర్లు?
అని చేసాను, తిన్నాడు. మళ్ళీ సా- చేరువ అన్నాడు, మళ్ళీ గ్రేవీ అన్నాడు, వేసాను.
ఉమ్,
ఎగ్గు పది రూపాయలు నేను వేసాను ఫస్ట్.
ఉమ్,
ఇంకా ఆయన చూసి వచ్చింది బేరం అనేసి పాపం వేసేసాను.
ఉమ్, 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 బాగానే వచ్చింది.
ఇంకొకడు వచ్చేసాడు, ఇంకొకడు వచ్చేసారు. లాస్ట్లో లేరు. దాంట్లో మూడు ప్యాకెట్లు అయిపోయినాయి మా, మూడు వందలు చాలు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు యాభై, ఇంకొక యాభై అరవై వేసాను అన్నాడు. మరి దాంట్లో రాలేదమ్మా, బ్యాంకులో పడ్డాయో మరి.
ఉమ్.
పోనీలే.
ఎందుకు రాదు, వచ్చేది. నువ్వు చెక్ చేసుకోవాలి అదంతా.